మన టీమిండియా ఇప్పుడు ఎంత సక్సెస్ఫుల్ టీమ్గా, వరల్డ్లోనే నెంబర్ 1 టీమ్గా ఎదిగింది అంటే దానికి ఆన్ స్క్రీన్ రీజన్స్ మన ఇండియన్ టీమ్ ప్లేయర్స్ అయితే, ఆఫ్ స్క్రీన్ రీజన్ వాళ్ళని ప్రిపేర్ చేసే స్టాఫ్. ఈవెన్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి గ్రేట్ ప్లేయర్స్ ఈరోజు 150 కిలోమీటర్ పర్ అవర్ బాల్ని కూడా ఈజీగా ఆడగలుగుతున్నారు అంటే దానికి కారణం ఒక వ్యక్తి. ఆ వ్యక్తి గురించి మన ఇండియన్ ప్లేయర్స్ చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడారు. కానీ ఆ వ్యక్తి గురించి అసలు అది ఎవరు అనేది మాత్రం మనకు తెలియదు. అసలు ఎవరి వ్యక్తి, ఆయన గురించి ఏంటి అంత స్పెషల్, ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Hi guys, welcome back to CJ Sports. ఈరోజు మనం unsung hero of the Indian cricket team అని ఎవరిని అంటారో తెలుసుకుందాం. మన ఇండియన్ ప్లేయర్స్ ఎక్స్ప్రెస్ పేస్ ఉన్న ఇంటర్నేషనల్ బౌలర్స్ని కూడా ఈజీగా ఆడగలుగుతున్నారు. దానికి కారణం మన Indian team throw down specialist Raghavendra Dwivedi. అందరూ ఇతన్ని రఘు అని పిలుస్తారు. రఘు ఇండియన్ నెట్ సెషన్స్లో కన్సిస్టెంట్గా 150 కిలోమీటర్ పర్ అవర్ బాల్స్ని ఇన్ స్వింగ్, అవుట్ స్వింగ్ చేయగలడు. అసలు ఎవరి రఘు? ఇండియన్ క్రికెట్ టీంలోకి ఎలా వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు? రఘు కర్ణాటకలో కుమ్టా అనే ఒక చిన్న ఊర్లో జన్మించాడు. చిన్నప్పటి నుంచే క్రికెట్ అంటే చాలా ఇష్టం. అతని చుట్టూ ఉండే అట్మాస్ఫియర్లో అందరూ కూడా క్రికెట్ని బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు. దాని వలన అతను చిన్నప్పటి నుంచి టీవీలో చూస్తూ క్రికెట్ మీద ఇష్టాన్ని పెంచుకున్నాడు. క్రికెట్ మీద అతనికి ఎంత పిచ్చి అంటే రోజు మొత్తం గ్రౌండ్లోనే ఉండేవాడంట. ఒక గంట 2 గంటలో కాదు, రోజు మొత్తం. కానీ రఘు వాళ్ళ నాన్నగారికి క్రికెట్ అంటే అస్సలు ఇష్టం లేదు. వాళ్ళది ఒక యావరేజ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేదే. వాళ్ళ నాన్నగారికి క్రికెట్ అంటే అస్సలు ఇష్టం లేదు. క్రికెట్ని పనికిరాని స్పోర్ట్స్ లాగా చూసేవారు. ఒకరోజు రఘుని నీకు ఇల్లు చదువు కావాలా లేదా క్రికెట్ కావాలా అని అడిగారు. అంతే, రఘు ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఒక బ్యాగ్, జోబులో 21 రూపాయలు, కేవలం 21 రూపాయలతో ఇంటి నుంచి బయటికి వచ్చాడు. ఇంటి నుంచి బయటకైతే వచ్చాడు కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని సహాయం అడగాలో తెలియదు. వారం రోజుల పాటు హుబ్లీలో ఉన్న బస్ స్టాండ్లో పడుకున్నాడు. కానీ పోలీసులు అక్కడి నుంచి తరిమి కొట్టేయడంతో దగ్గరలో ఉన్న ఒక చిన్న గుడిలో ఉండేవాడు. ప్రతిరోజు ఆ గుడి ప్రసాదం తిని బ్రతికేవాడు. అలా అక్కడ కూడా కొన్ని రోజులు మాత్రమే ఉండగలిగాడు. తర్వాత అక్కడి నుంచి కూడా వెళ్ళిపోవలసి వచ్చింది. తర్వాత సుమారు 4.5 ఇయర్స్ పాటు శ్మశానం దగ్గర ఒక చిన్న ఇంట్లో ఉన్నాడు. అసలు ఆలోచించండి, ఎంత డెడికేషన్ ఉండకపోతే ఇంటి నుంచి వచ్చేసి ఒక శ్మశానం దగ్గర 4.5 సంవత్సరాలు ఉండటం. దానికి మెయిన్ రీజన్ శ్మశానం పక్కన ఒక గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో డైలీ క్రికెట్ ప్రాక్టీస్ చేసేవాడు. అలా ఒకరోజు క్రికెట్ ఆడుతూ రఘుకి కుడి చేయి విరిగిపోయింది. అతనికి ఎంతో ఇష్టమైన క్రికెట్ని నువ్వు మరి ఆడలేవు అని డాక్టర్ చెప్పారు. ఇంకా అతని కళ్ళ ముందు తన లైఫ్ అంతా ఒక్కసారి గుర్తొచ్చింది. ఎందుకంటే అతని చిన్నప్పటి నుంచి కన్న కల అదే, క్రికెట్ ఆడాలి. కానీ ఇప్పుడు కుడి చేయి విరిగిపోయింది, క్రికెట్ ఎలా ఆడతాం? అలా తను కన్న కలలన్నీ చల్లా చెదిరైపోయాయి. అలా తనలో తానే తిట్టుకున్నాడు, నేను ఇంక క్రికెటర్ కాలేనేమో అని చాలా బాధపడ్డాడు. ఇల్లు వదిలేసి వచ్చేసినందుకు చాలా బాధపడ్డాడు.
కానీ ఇంటికి మాత్రం తిరిగి వెళ్ళలేదు. ఒక నిర్ణయం తీసుకున్నాడు, క్రికెటర్ అవ్వలేకపోయినా క్రికెటర్స్ కోసమైనా బతకాలి అని. అలా హుబ్లీలో ఉన్న ఒక చిన్న క్రికెట్ అకాడమీలో జాయిన్ అయ్యాడు. స్టార్టింగ్లో ప్లేయర్స్కి బాల్ వేయటం, బౌలింగ్ మిషన్ని ఆపరేట్ చేయటం చేస్తూ ఉండేవాడు. దాని నుంచి వచ్చే చిన్న చిన్న చిల్లరి డబ్బులతోనే అతను బ్రతికేవాడు. అలా అక్కడ ఆ బౌలింగ్ మిషన్ వేస్తూ ప్లేయర్స్కి క్యాచింగ్ ప్రాక్టీస్ చేయిస్తూ అక్కడే త్రో డౌన్ బౌలింగ్ నేర్చుకున్నాడు. ఆ రోజు అతను త్రో డౌన్ బౌలింగ్ నేర్చుకోవటం వల్ల అతని లైఫే చేంజ్ అవుతుంది అని అతనికి కూడా తెలియదు. రఘు వేసే పేస్ చాలా హై ఉండేది. ఆ అకాడమీలో ఉన్న క్రికెటర్స్ బాల్ని టచ్ చేయడం కూడా కష్టంగా ఉండేది. అలా ఒకరోజు రఘు ఫ్రెండ్, ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు, అతని వల్లే జీవితం మొత్తం మారిపోతుంది. అలా రఘు ఫ్రెండ్ తనలో ఉన్న ఆ టాలెంట్ని చూసి బెంగళూరులో ఉన్న కర్ణాటక ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రికెట్కి తీసుకువెళ్ళాడు. అక్కడ త్రో డౌన్లో ఇన్ స్వింగ్ అవుట్ స్వింగ్ ఎలా చెయ్యాలి అనేది నేర్చుకున్నాడు. అప్పటి వరకు గల్లీ లెవెల్ ప్లేయర్స్కి త్రో డౌన్ వేస్తే అప్పటి నుండి స్టేట్ లెవెల్ ప్లేయర్స్ కూడా అతని బాల్ ఆడటానికి చాలా కష్టపడేవారంట. అంటేనే అర్థమవుతుంది, ఒకప్పుడు గల్లీలో వేసినోడు ఇప్పుడు స్టేట్ ప్లేయర్స్ని కూడా భయపెడుతున్నాడు అంటే ఎంత ఎక్సలెంట్ బౌలర్ అయ్యాడో మనకి అర్థము. అక్కడ ఒకరోజు కర్ణాటక ఫార్మర్ వికెట్ కీపర్ అయిన తిలక్ నాయుడు అతన్ని చూశారు. రఘు త్రో డౌన్ స్పీడ్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. వెంటనే తన ఫ్రెండ్ శ్రీకాంత్కి చెప్పాడు. వాళ్ళిద్దరూ కలిసి రఘుని కర్ణాటక రంజీ టీం నెట్ బౌలర్గా సెలెక్ట్ చేశారు. రఘు సీజన్స్లో ప్లేయర్స్కి బౌలింగ్ వేస్తూ ఆఫ్ సీజన్స్ అంటే గేమ్స్ ఏవి లేనప్పుడు నేషనల్ క్రికెట్ అకాడమీలో సేవలు అందించేవాడు. సుమారు 4 సంవత్సరాల పాటు ఎటువంటి డబ్బు తీసుకోకుండా కేవలం క్రికెట్ మీద ఉన్న పిచ్చితోనే పనిచేశాడు. కొన్నిసార్లు అయితే 2 పూటలు ఫుడ్ కూడా దొరికేది కాదు. అలా కూడా బ్రతికేవాడు. కానీ ఏ రోజు కూడా అతను నమ్ముకున్నది వదిలేయలేదు. దాని తర్వాత రఘు NCAలో ఉన్నప్పుడు తన లెవెల్ 1 కోచింగ్ కోర్స్ కంప్లీట్ చేశాడు. ఒకరోజు చిన్నస్వామి స్టేడియంలో ఇండియన్ టీంకి మ్యాచ్ ఉండటం వల్ల బెంగళూరు NCAకి నెట్ ప్రాక్టీస్కి వచ్చారు. అక్కడ ఇండియన్ ప్లేయర్స్కి రఘు త్రో డౌన్ బౌలింగ్ వేశాడు. సచిన్ టెండూల్కర్కి కూడా వేశాడు. స్వయంగా గాడ్ ఆఫ్ క్రికెటే చాలా ఇంప్రెస్ అయ్యి రఘుని ఇండియన్ టీం త్రో డౌన్ బౌలర్గా రికమెండ్ చేశారు. అలా 2011 నుంచి ఇప్పటి వరకు 14 సంవత్సరాలుగా రఘుయే ఇండియన్ టీంకి సేవలు అందిస్తున్నాడు. 2017 ఛాంపియన్స్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ ఇలా అన్నాడు, ఈరోజు మేము మ్యాచ్ గెలిచాం, కానీ దానికి కారణం నేను లేదా మా టీమ్మేట్స్ మాత్రమే కాదు. తెర ముందు మేము కనిపిస్తాం, కానీ తెర వెనక ఉన్న హీరో రఘు. ఇతను త్రో డౌన్ చేసే బౌలింగ్ వల్ల ఎక్స్ప్రెస్ పేస్ బౌలర్స్ కూడా మ్యాచ్లో మాకు మీడియం పేసర్స్లా అనిపిస్తున్నారు అని చెప్పాడు. 2022 T20 world కప్లో ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ గుర్తుండే ఉంటుంది. ఆల్మోస్ట్ మనం ఓడిపోయాం, కేఎల్ రాహుల్ రన్అట్ చేయకపోయి ఉంటే. ఆ మ్యాచ్లో ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి మంచి టార్గెట్ని సెట్ చేసింది. కానీ చేజింగ్కు వచ్చిన బంగ్లాదేశ్ ఫస్ట్ ఓవర్ అయ్యేసరికి రెయిన్ పడటం స్టార్ట్ అయింది. దాంతో మ్యాచ్ని 5 అవర్స్కి రెడ్యూస్ చేశారు. మ్యాచ్ అయితే అవుతుంది, కానీ ఆ రోజు పడిన వర్షం వల్ల అవుట్ఫీల్డ్ అనేది చాలా వెట్టగా మారింది. దానివల్ల మన ప్లేయర్స్ పరిగెడుతుంటే వాళ్ళ షూకి మట్టి అనేది అతుక్కుపోయి పరిగెట్టడం చాలా ఇబ్బంది అవుతుంది, స్కిడ్ అయిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి అనే సమయానికి ఆ మ్యాచ్లో రఘు బ్రష్ పట్టుకొని ప్లేయర్స్ షూస్ని క్లీన్ చేశాడు. స్టేడియం అంతా బౌండరీ దగ్గర తిరుగుతూ ఎవరైతే అతనికి షూ ఇస్తాడో అతని షూ పట్టుకొని క్లీన్ చేసి మళ్ళీ తిరిగి ఇచ్చేవాడు. సాధారణంగా కొంతమంది అయితే వేరే వాళ్ళు షూ పట్టుకోవడానికే ఇష్టపడరు. అలాంటిది ఎలాంటి ఈగో లేకుండా మన ప్లేయర్స్ బాగుండాలి, మన టీం గెలవాలి అని బౌండరీ దగ్గర మొత్తం తిరిగి ప్లేయర్స్ షూ క్లీన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. దీనివల్ల ఆ రోజు ఎవరికి కూడా ఇంజురీస్ అవ్వలేదు. అది అతనికి మన ఇండియా మీద ఉండే ఇష్టం, అలానే క్రికెట్ మీద ఉండే ఇష్టం. అలా తన సేవల్ని ఇప్పుడు ప్రెసెంట్ డే వరకు కొనసాగిస్తున్నాడు. రఘు లాంటి త్రోడౌన్ స్పెషలిస్ట్ మళ్ళీ మన ఇండియాకి దొరకడు. Thank you Raghuvendra Dwivedi for serving Indian cricket for 14 years. కానీ ఇంత గొప్ప స్టోరీ ఉన్న ఇతని గురించి ఎవరు మాట్లాడుకోరు, ఎందుకంటే ఆన్ స్క్రీన్ మీదకి ఎవరు రారు. కానీ నిజానికి క్రెడిట్ ఇవ్వాల్సిన మాత్రం ఇలాంటి వాళ్ళకే. ఇలాంటి అన్సంగ్ హీరో స్టోరీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా చాలామంది ఇలానే ఇండియన్ టీంకి ఎన్నో సేవలు చేస్తూ ఆన్ స్క్రీన్ రాకుండా, గుర్తింపు లేకుండా మిగిలిపోయారు. మేము స్టార్ట్ చేసిన ఈ సిరీస్ మెయిన్ రీజన్ అదే. ఎవరైతే అలా అన్సంగ్ హీరోస్ ఉంటారో వాళ్ళని తెర మీదకి తెచ్చి వాళ్ళ గురించి చెప్పడం, వాళ్ళకి రెస్పెక్ట్ తీసుకురావడం అనేది ఈ సిరీస్ యొక్క మెయిన్ థీమ్. వాళ్ళ స్టోరీస్ తెలుసుకోవాలి అంటే ఫర్దర్గా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియో ఎంతవరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఒక లైక్ వేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలానే మన ఇన్స్టాగ్రామ్ అండ్ టెలిగ్రామ్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. లేటెస్ట్ అప్డేట్స్, క్రికెట్ గురించి లేటెస్ట్ ఫ్యాక్ట్స్ అన్నీ మనం అందులో పోస్ట్ చేస్తాం. మర్చిపోకుండా అది ఫాలో చేయండి. That's all for today. Thank you for watching. Have a nice day.